మిత్రులందరికీ నమస్కారం అండి. చూసుకోవచ్చు మీరు, కంది పంట వేసి మనకు దగ్గర దగ్గర 25 నుంచి 30 రోజులు దగ్గర దగ్గర అవుతుంది. ఫస్ట్ దీంట్లో చేయవలసిన పనుల గురించి చూసుకున్నట్లయితే దీంట్లో అంతర్ పంటగా సోయాబీన్ వేయడం జరిగింది. కాబట్టి దీంట్లో ఇప్పుడిప్పుడే ఈ సోయాబీన్ ఎండల వల్ల వెళ్ళలేదన్నమాట. సో 6 సార్లు సోయాబీన్ వేసుకోవడం జరిగింది. దాని పక్కకి ఇంకా మనకు కంది సార్లు అయితే కనిపిస్తూ ఉంది, మీరు చూసుకోవచ్చు. సో ఇట్లా మనం సోయాబీన్ వేసుకోవడం వల్ల మనకు ఇది 2-3 నెలల్లో సోయాబీన్ వెళ్ళిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు కంది అయితే ఉంటుందన్నమాట. సో దీంట్లో ఫస్ట్ కలుపు నివారణ చేసుకోవాలి. కలుపు నివారణ కోసం మనం షాకేద్ వాడుకోవచ్చు, లేకపోతే అదామా వాళ్ళ షాకేద్ వాడుకోండి, లేకపోతే ఒడిసి వాడుకోండి. భూమిలో మంచి పదన ఉన్నప్పుడే ఈ మందులు వాడుకోండి, లేకపోతే పంట డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా ఇది ఫస్ట్ స్ప్రేలో మీరు కలుపు నివారణ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీకు తెగుళ్ళ సమస్య కనిపించినట్లయితే, మనకు తెగుళ్ళు కానీ పురుగు సమస్య కనిపించినట్లయితే మీకు మనకు ఫస్ట్ వచ్చేసి సాఫ్ తీసుకోండి. సాఫ్తో పాటు ఏదైనా చిన్న ఎమామెక్టిన్ కానీ ఇలాంటి ఇన్సెక్టిసైడ్ తీసుకోండి. దీనివల్ల మనకు తెగుళ్ళు కంట్రోల్ అవుతాయి. అదేవిధంగా పురుగు కానీ దోమ కానీ ఉన్నట్లయితే పురుగు కూడా ఇన్సెక్టిసైడ్తో కంట్రోల్ అవుతుంది అన్నమాట. సో ఇవి 2 స్ప్రేలు అనేది ఫస్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీరు దీంట్లో మనకు ఎండు తెగుళ్ళ సమస్య కనిపించిందంటే కనిపించదు, లాస్ట్ మన ఫ్లవరింగ్ స్టేజ్లో ఎండు తెగుళ్ళ సమస్య కనిపిస్తుంది. దానికోసం వచ్చేసి మీరు ఇప్పటి నుంచే ట్రైకోడర్మా విరిడి అనేది మీరు డ్రించింగ్ చేసుకోండి. సో చూసుకోవచ్చు మీరు ఇక్కడ. సో ఈ సమస్య కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ట్రైకోడర్మా విరిడి అనేది మీరు డ్రించింగ్ చేసుకోండి. ట్రైకోడర్మా విరిడి డ్రించింగ్ చేసుకోవడం వల్ల మనకు నెక్స్ట్ వచ్చే మనకు ఫ్లవరింగ్ స్టేజ్లో కానీ కాయ స్టేజ్లో మనం ఎండు తెగుల సమస్య అనేది కనిపించదు అన్నమాట. ఈ నుంచి మనం 3 సార్లు డ్రించింగ్ కానీ చేసుకున్నట్లయితే మనకు పర్ఫెక్ట్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video. జై హింద్.